సమాజంలోని అన్ని వర్గాలను స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలుకు చర్యలు చేపట్టిందన్నారు సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని ఉపయోగించుకోవడం ద్వారా నూట యాభై నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి లబ్ధి చేకూరిందన్నారు. గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు సీఎం కప్ పోటీలు నిర్వహించి ఎంపికైన క్రీడాకారులను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేసినట్లు కలెక్టర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల మైదానంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మను చౌదరి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జిల్లా ప్రగతి నివేదికను చదివి వినిపించారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించారన్న కలెక్టర్ మహాలక్ష్మి పథకం కింద లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది వినియోగదారులకు మూడు లక్షల ఇరవై ఐదు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేశారన్నారు. ఇందుకు తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షల సబ్సిడీ అందించినట్లు తెలిపారు. రంగనాయక, కొమరవెల్లి, మల్లన్న, కొండపోచమ్మ, అనంతగిరి, తోటపల్లి, గౌరవెల్లి ప్రాజెక్టుల కింద నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో జిల్లాలో ముప్పై ఆరు కోట్లతో ఎనిమిది వందల నలభై పాఠశాలల్లో మంచినీటి సదుపాయం, తరగతి గదుల విద్యుదీకరణ, మరుగుదొడ్లు మరమ్మతులు, బాలిక మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేసినట్లు తెలిపారు. గీత కార్మికులకు కాటమయ్య రక్షక కవచాలు మంజూరు చేసినట్లు తెలిపారు. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జర్నలిస్టులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు పాటుపడుతున్న పోలీసులకు కలెక్టర్ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం స్వాతంత్ర సమరయోధులను collector Manu Chaudhary, S C S T commission chairman Bakki Venkataiah, C P Anuradha సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ శుభతరుణాన దేశభక్తుల త్యాగ నిరతిని స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలుగన్న భారతావనిని నిర్మించడానికి మనమందరము పునరంకితమవుదాం. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈ పథకం వల్ల జిల్లాలో ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది పేదలు చికిత్స పొందగలిగారు. ఇందుకు గాను అరవై ఒక కోట్ల పదమూడు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకి రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల ఎనభై మూడు దరఖాస్తులు స్వీకరించి వంద శాతం సర్వే పూర్తి చేయడం జరిగింది. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల జాబితాను గ్రామ సభలో ప్రవేశపెట్టి అభ్యంతరాలు స్వీకరించడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు కేటాయించడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద ఇప్పటివరకు లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది వినియోగదారులకు మూడు లక్షల ఇరవై మూడు వేల గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేయడం జరిగింది. గృహజ్యోతి కార్యక్రమం కింద జిల్లాలో ఇప్పటి వరకు నలభై ఒక్క కోట్ల రూపాయలను ప్రభుత్వం సబ్సిడీ చెల్లించి ఒక లక్ష తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై కుటుంబాలకు లబ్ధి చేకూర్చడం జరిగింది.